సుజా రా సుజా అని పిలుస్తున్నావా అమ్మనే? ఎన్ని నైసులు చేస్తున్నాడో చూడండి అశోకుడు. అశోక్ దగ్గర పోయి పడుకోవాలంట. బోధిన్నాడు బోధిన్నాడు ఇప్పుడే. ఆయన దగ్గర పోయి పడుకోవాలంట. ఎన్ని నైసులు చేస్తున్నాడో, ముద్దులు పెడుతున్నాడు. సుజా రా సుజా. ఏడు ఏడ పడుకోవాలి నాన్న? ఏడ పడుకోవాలి? ఏడ చూపి, ఏడ పడుకోవాలా? కళ్ళతో కాదు, చేత్తో చూపి, చేత్తో చూపి, చేత్తో చూపి ఏడ పడుకోవాలి? ఓహో, నీ చెయ్యి మీద తలపెట్టి పడుకోవాలా? నా లడ్డు కొడుకు చక్రవర్తి. ఆ సూపర్ నాన్న, నువ్వు వస్తాలే పడుకుంటా. నువ్వు మంచి టీ షర్ట్ వేసుకున్నావా? బాగా ఆడాలి నువ్వు. ఓకే ఓకే నాన్న, ఓకే నాన్న. నాకు ముద్దు పెట్టి వస్తా అయితే. అమ్మా ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ, కన్నయ్య కన్నయ్య ఏమే తగ్గొచ్చిందే? కన్నయ్య అశోక్ చక్రవర్తి నాకు ముద్దు పెట్టి వస్తా. ఇట్ట మలుకొని పెట్టు. వచ్చానా? సరే వస్తారా, వస్తున్నా. వచ్చేసా వచ్చేసా కన్నయ్య, వచ్చేసా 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 కన్నయ్య దగ్గరకు వచ్చేసా, చక్రవర్తి దగ్గరకు వచ్చేసా. నీకు ఇష్టం నేనంటే. చూడండి ఎంత బాగా చేతి మీద పడుకోబెట్టుకున్నాడో, చేయి పెట్టి చూడండి చూడండి, చిన్న బిడ్డను పడుకోబెట్టుకున్నట్టు పడుకోబెట్టుకుంటాడు అనమాట. ముద్దు బిడ్డ సూపర్ కన్నయ్యలు చక్రవర్తులు. నేను ఇంకొక మంచంలో పడుకుంటాలే నాన్న. సరే, నీ దగ్గరే పడుకోవాలా?